హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్. పదకొండు వందల ఇరవై పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. Constable driver, constable driver cum pump operator పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. కానిస్టేబుల్ డ్రైవర్ డైరెక్ట్ సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో మూడు వందల నలభై నాలుగు, ఎస్సీ కేటగిరీలో నూట ఇరవై ఆరు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో అరవై మూడు, ఓబీసీ కేటగిరీలో రెండు వందల ఇరవై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఎనభై నాలుగు, టోటల్గా ఎనిమిది వందల నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. Constable driver cum pump operator ఉద్యోగాలకు సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో నూట పదహారు, ఎస్సీ కేటగిరీలో నలభై ఒకటి, ఎస్టీ కేటగిరీలో ఇరవై, ఓబీసీ కేటగిరీలో డెబ్బై ఐదు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఇరవై ఏడు, టోటల్గా రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ రెండు రకాల పోస్టులు కలిపి కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు వందల అరవై, ఎస్సీ కేటగిరీలో నూట అరవై ఏడు, ఎస్టీ కేటగిరీలో ఎనభై మూడు, ఓబీసీ కేటగిరీలో మూడు వందల మూడు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నూట పదకొండు, టోటల్గా పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. First P E T, P S T, document verification, trade test ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఓఎంఆర్ లేదా C B T mode written examination will be bilingual in Hindi లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. తర్వాత detailed medical examination D M E, review medical examination R M E ద్వారా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. హైట్ బార్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. All the candidates whose application are provisionally accepted and found to be in order will assigned roll number and called for first stage of recruitment. P E T, P S T documentation and trade test will be conducted at various centers. Candidates will put through height bar test H B T conduct చేస్తారు. Candidates who are found eligible in height bar test Will undergo physical efficiency test P E T followed by P S T test conduct చేయడం జరుగుతుంది. Physical efficiency test candidate who qualify the height bar and physical standard test P S T will be put through the following physical efficiency test will be qualified in the nature. Physical efficiency test వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని త్రీ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. Long jump eleven feet three ఛాన్స్లో complete చేయాలి. High jump three feet six ఇంచెస్ను three ఛాన్సెస్లో complete చేయాలి. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అవుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో education certificates, date of birth certificates, తర్వాత మీకు heavy motor vehicle transport, light motor vehicle licence, driving licence ఉంటే ఆ వివరాలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కేటగిరీ సర్టిఫికేట్ వివరాలు, మీరు ఏదైనా సంస్థలో పనిచేస్తున్నట్టు ఆ సంస్థ వివరాలు, ఫోర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ను చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ట్రేడ్ టెస్ట్ వచ్చేసి driving test for light vehicle అయితే fifty marks twenty five qualifying marks ఇచ్చారు. Driving test for heavy vehicle అయితే fifty marks twenty five marks qualify marks ఇచ్చారు. Practical knowledge of motor mechanism and ability to carry out minor repair of the vehicle thirty marks ఉంటాయి, ఫిఫ్టీన్ మార్క్స్ క్వాలిఫై మార్క్స్ ఉంటాయి. రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో పార్ట్ ఏలో జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, పార్ట్ బిలో నాలెడ్జ్ ఆఫ్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, అనలిటికల్ యాప్టిట్యూడ్ పార్ట్ సిలో ఉంటుంది ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్క్స్, పార్ట్ డిలో ability to observe and distinguish ఇరవై క్వశ్చన్ ఇరవై marks, basic knowledge of English ఇరవై క్వశ్చన్స్ ఇరవై marks, total hundred questions hundred marks one twenty minutes time ఇవ్వడం జరుగుతుంది. అన్ని ఆబ్జెక్ట్ టైప్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కానీ ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Minimum percentage of qualify marks వచ్చేసి unreserved E W ex service man వాళ్ళకైతే ముప్పై ఐదు శాతం, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకైతే ముప్పై మూడు శాతంగా నిర్ణయించడం జరిగింది. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం అండి. ఇది Central Industry Industrial Security Force notice recruitment of constable driver, constable cum pump operator పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది సిఐఎస్ఎఫ్ ద్వారా. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా ఈ నెల మూడో తేదీ నుండి వచ్చే నెల నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఓన్లీ మేల్ ఇండియన్ సిటిజన్స్ను మాత్రమే అప్లికేషన్ కోరడం జరుగుతుందండి. కాబట్టి మంచి అవకాశం. స్టార్టింగ్ శాలరీ ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. Thank you for watching.